ఆఫీస్ పోగానే ఏమంటున్నారు అంటే ఏంది ఇది ఏంది ఏమి ఇక్కడ నాకు తెలియదు కదా ఏంది ఎక్కడిది అని అని అడుగుతున్నా అడిగానికైతే భూముల సంగతు అని అంటే సరిపంచ్ పాత సర్పంచ్ ఉంటాడు కదా చంద్రయ్య ఈ భూమి బల్ది అని అడిగిన ఏ మామ నీదే అని ఆయన అన్నాడు ఆయన అన్నాం కదా సరే అని అనుకున్నా గింతే మాట బిడ్డ నీక మీకు అందరు తెలుసు కదా గింతే మాట అన్న గిట్టి వెనక మారుతున్నా పోలీసుడు గుంజుకొని పోతే ఇంపే నన్ను నన్ను ఒక ఆడిది వాడు ఏం చేయాలి అన్నాడు ఆఖరికా కట్ట ఏం చెయ్యడానే కోపం పుట్టింది చేస్తాను అద్దద్దు అద్దద్దు ఒక్కొక్క అద్దద్దు అనవటర్ అందరూ ఆ అద్దద్దు అన్నప్పుడు ఏం చేస్తాను సపోకున్నా నా బతుకు గిట్లయింది నేను పెద్ద మనిషిని ఇక చూడు నా ఆధార్ కార్డు మీద ఎన్ని ఎన్ని ఉన్నాయో చూడు చూసుకోండి ఏ సమస్య పోయినా ఇప్పుడు అక్కడ ఏ సమస్య భూమి సమస్యకే పోయినా భూమి సమస్యకు నాది ఇది బెట్టు నాది ఉన్నది ఈ భూమి నాకు కావాలా అద్దె గురించి దొంగ దొంగ పట్టుకున్నారు అద్దె కురంతో ఎట్ట దొంగ పట్ట చెప్పేసుకున్నారు నాకు అద్దెకురం భూమి ఇక్కడ కావాలా అని అన్న బాపు గింతే నాది ఉన్నది గింతే అదే చంద్రాయను పాత సర్పంచ్ ఉన్నాడు కదా చంద్ర ఈ భూమి వదటే నీదే మా అన్నట్టు గింతే నేను అడిగింది గింతే అధికారులు అన్నారా మీకు అధికారులు అధికారులు అంతా ఉన్నారు ఏమన్నా అన్నారా మీకు నాకు ఎవ్వలేమనిలే వాళ్ళే పోలీసు వాళ్ళే లేదు నాకు ఇంకా బయట మంది ఎవ్వరు ఏమనలేదు పోలీసు వాళ్ళే పోలీసు అది ఆడిని మోగోడు దరఖాస్తు ఇచ్చిరా మరి నేను ఇయ్యలేదు కదా నాకు ఆడికి వెళ్ళి నాకు అయ్యం ఏమవుతుంది మొత్తం అయ్యమవుతుంది నాకు మొత్తం కిందమే అవుతుంది అంట నన్ను గుంజిను నన్ను ఎందుకు చేసిండ్రు అంటే దరఖాస్తు తీసుకుపోయారా తీసుకుపోలేదు ఇవ్వలేదు దరఖాస్తు ఎవరికి వెళ్ళలేను సమస్య కోసం పోయి కదా సమస్య కోసం పోయినా నేను భూమి సంగతికే పోయినా భూమి సంగతికి పోయి మామిడి పోయి ఇచ్చిండు అనుకో దేస్తులు తీసుకుపోయి ఇచ్చిండు అది ఆగు ఆగు వస్తాయి ద్రేస్తులు కావాలంటే ఆగు సరే వస్తాయి అన్న పోలీసుతో అంటే లేదా ఆగుడు కాదు నన్ను గొర్ర గొర్ర గుంజుకొని పోతే ఏం చేయాలి నేను పెద్ద మనిషి నేను నాకే చూడండి బాపు తొంభై ఏళ్ళు ఉంటుంది తొంభై దాటిపోయింది చూడుండ్రి చూసుకో నన్ను ఇంత ఘోరం ఆ చేసుడు